అందరికీ SDPI SriSailam అసెంబ్లీ తరపున నమస్కారం. ఈరోజు అనగా ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీశైలం ఘాట్ దగ్గర జరిగిన చెక్పోస్ట్ దగ్గర జరిగిన సంఘటన ఒక మచ్చుతునక. గత ముప్ ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఒక ఆర్టీసీ డ్రైవరు, ఆత్మకూరు డిపోకు సంబంధించినటువంటి నూర్ అహ్మద్ గారు ఎప్పటి విధంగానే ఈరోజు కూడా తన వృత్తిరీత్యా ఆత్మకూరు డిపో నుంచి శ్రీశైలానికి ప్రయాణికులను తీసుకుని పోతున్న సమయంలో శ్రీశైలం చెక్పోస్ట్ దగ్గర అక్కడ ఉన్నటువంటి హోంగార్డు నూర్ అహ్మద్ గారిని వారి యొక్క మతానుపరంగా అవమానపరించడం చాలా సిగ్గుచేటి విషయం. వ్యక్తిని మీరు టోపీ తీయండి, మీరు జుబ్బా తీయండి అని చెప్పడం SDPI ఖండిస్తుంది. SDPI ఏ వ్యక్తినైనా సరే, దేశంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే అతని మత ప్రాతిపదికన అవమానించడాన్ని ఎప్పటికీ ఖండిస్తూనే ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఒక ఆర్టీసీ డ్రైవర్ తన యొక్క పని ఏమిటి? ఈ డిపో నుంచి, ఈ యొక్క బస్ స్టాండ్ నుంచి వేరొక బస్ స్టాండ్కు ప్రయాణికులను చేర్చడం తన యొక్క విధి. తన వృత్తిరీత్యా తను ప్రయాణికులు తీసుకుని పోయి శ్రీశైలము బస్ స్టాండ్కి తీసుకుపోతున్న సమయంలో వారిని ఆపి మత ప్రాతిపదికన అవమానపరచడం ఎంతవరకు కరెక్ట్ అని SDPI మీకు ప్రశ్నిస్తుంది. శ్రీశైలం నియోజకవర్గము ఎప్పటి నుంచో మత సామరస్యానికి, లౌకికత్వానికి, సోదర భావానికి పెట్టింది పేరు. అటువంటి ఈ శ్రీశైలం నియోజకవర్గంలో ఇటువంటి కొన్ని చీడపురుగులు ప్రజల మధ్య విభేదాలు సృష్టించడం చాలా సిగ్గుచేటి విషయం. శ్రీశైలం నియోజకవర్గం గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఈ విషయంపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు మన యొక్క శ్రీశైలం నియోజకవర్గం యొక్క మత సామరస్యాన్ని, లౌకికత్వాన్ని కాపాడే విధంగా ఆ హోంగార్డుపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ SDPI SriSailam అసెంబ్లీ తరపున మేము గౌరవనీయులైన శ్రీ బుడ్డా శేష బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి కోరుచున్నాం.
ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, ఎవరి మతం వాళ్ళకు ఉంటుంది.
సార్ క్యాప్
డ్యూటీ కోసం వచ్చాము మేము.
అది తీయరు అట్లా, టోపీ తీయరు.
ఈ సంసారం చేయడానికి రాలే.
సర్కులర్ ఏమన్నా పాస్ చేపించి మీరు తీస్తే తీయమని చెప్పేసి పేపర్ ఇస్తే మా ఎండి గారికి వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఈ డ్యూటీకే రాం మేము, అంతే మరి.
అవునా? కానిస్టేబుల్ పిలుచురా.
పిలుచుకో పిలుచుకో.
మీరు డ్యూటీకి ఎలా వచ్చారో మేము కూడా డ్యూటీకి వచ్చాం. ఇక్కడ సంసారం చేయడానికి రాలే కదా.
అవన్నీ మనకి ఎందుకు బ్రో? మీరు చెప్పినారు ఊరికే అలాగంటే అయిపోయా.
వాళ్ళు చెప్ప
ఊరికే దానికి ఏముంది? ఊరికే అవును, ఊరికే ఫైన్ కట్టినట్టు
సరేనండి, మీరు తీయండి.
ఓ, ఎవరి మతం వానికి ఉంటుంది, ఎవరి కులం
అయిపోయింది.
లే, అట్లా చెప్పకూడదు సార్.
వానికి.
మీరు మీరు లెటర్ పాస్ చేపించి మా ఎండి గారికి ఇస్తే రెగ్యులర్గా తీసేస్తాం.
చెప్పకూడదు ఆ మాట చెప్పకూడదు. పెట్టిన ఎట్లా టోపీ పెట్టిన పంపించగా
అసలు డ్యూటీకే రాను నేను, నాకు అవసరమా?
మీ డ్యూటీకే రాము, అసలు అవసరం లేదు.
నేను డ్యూటీ ఇక్కడ వచ్చి రాబట్టి కనీసం అంటే ముప్పై ముప్పై సంవత్సరాలు అయింది నేను ఇదే డ్యూటీకి వస్తున్నా.
ఈ డ్యూటీ కావాలంటే ఇంకో డ్యూటీ పోతా.
ఎప్పుడు చెప్పలేదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు. సరే, మా ఎండి గారికి ఒక లెటర్ ఇప్పించండి, ఒక లెటర్ ఇప్పించండి.
అది సొంత విషయం, అది కులం మతం అనేది సొంత విషయం అనేది. డ్యూటీకి వచ్చిన ఓకే మనం ఇక్కడ.
ఎందుకు ఎంతసేపు ఉంటాం మేము ఉంటే చెప్పండి.
మీరు సిఎస్ఓ తోటి మాట్లాడండి. టెంపుల్ సిఎస్ఓ తోటి మాట్లాడండి.
మేము మాట్లాడడం అవసరం, మా డిఎం మా డిఎం గారితో మాట్లాడండి.
దేవస్థానం వాళ్ళు తెలుస్తుంది అదే.